నమస్తే, BTV7 news కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాలకు వెళ్తే, బుడమేరు గండ్ల పూడ్చివేత కోసం గతంలో మా ప్రభుత్వం నిధులు మంజూరు చేసిందన్న సీఎం చంద్రబాబు నాయుడు.
బుడమేరుకు గండ్లు పడితే ఆ గండ్లు కూడా పూడ్చలేని పరిస్థితి. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం దగ్గర దగ్గర 57 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఆధునీకరణ కింద బుడమేరులో పనులు చేయాలని ఆ రోజు శాంక్షన్ చేస్తే రాజకీయ కారణాలతో దాన్ని క్యాన్సిల్ చేసే పరిస్థితికి వచ్చారు. అది క్యాన్సిల్ చేసి కనీసం వీళ్ళ తెలివితేటలుంటే వాళ్ళు సొంతంగానే పనిచేయాలి, ఆ పని కూడా చేయలేదు. దీనికి అదనంగా బుడమేరు మొత్తం ఆక్రమణకు గురి చేశారు. ఎవడికి దొరికింది వాడు అమ్ముకునే పరిస్థితికి వచ్చారు. తప్పుడు రిజిస్ట్రేషన్లు చేశారు, బిల్డింగ్లు కట్టారు. ఎక్కడికక్కడ నీళ్లు పోవలసిన బుడమేరుని ఇష్టానుసారంగా అక్రమ కట్టడాలకు నాంది పలికే పరిస్థితి వచ్చారు. ఒక పక్క ప్రకృతి ఓసారి మన పట్ల చిన్న చూపు చూసినప్పుడు ఇలాంటి వరదలు వస్తూ ఉంటాయి.
ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఇంత దుర్మార్గమైన పాలన మరెక్కడా ఉండదేమో అన్న మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
ఇంత దుర్మార్గమైన పాలన, ఇంత అన్యాయమైన పాలన బహుశా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ కూడా జరిగి ఉండదేమో. నేను అడుగుతా ఉన్నా, ఒకసారి ఆలోచన చేయమని చెప్పి. అసలు ఈరోజు ఒక దళిత మాజీ పార్లమెంటు సభ్యుడు సురేష్ 4వ తారీఖున రాత్రిపూట హైదరాబాద్కు వెళ్ళి సురేష్ను ఒక దళితుడిని, సురేష్ను ఒక ఎక్స్ ఎంపీని అరెస్ట్ చేశారు. నేను అడుగుతా ఉన్న, రాష్ట్రమంతా కూడా వర్షాలతో అతలాకుతలం అవుతా ఉన్న పరిస్థితులు. విజయవాడలో చంద్రబాబు నాయుడు గారి వ్యవహార శైలి వల్ల దాదాపుగా 60 మంది పైచీలకు మనుషులు చనిపోయిన పరిస్థితుల మధ్య చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పూర్తిగా అధికారం పూర్తిగా కూడా చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ అన్ని రకాలుగా ఫెయిల్ అయి మొట్టమొదటిసారిగా 60 మందికి పైగా చనిపోయిన పరిస్థితుల మధ్య విజయవాడ అంతా అతలాకుతలం అవుతా ఉంటే టాపిక్ డైవర్ట్ చేసేందుకు ఒక దళిత ఎంపీని డిప్యూటీ మేయర్ భర్తను అరెస్ట్ చేస్తారు. అది 4వ తారీఖు రాత్రి. ఎందుకంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా ఫెయిల్ అయిపోయిన పరిస్థితుల్లో, 60 మంది చనిపోయిన పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారి గవర్నెన్స్ ఫెయిలియర్ను దారి మళ్లించేందుకు, డైవర్ట్ చేసేందుకు అరెస్ట్ చేస్తారు.
పరవాడలో జరిగిన చోరీ కేసును వివరించిన అనకాపల్లి జిల్లా ఎస్పీ.
లాస్ట్ ఇయర్ 2023లో డిస్ట్రిక్ట్లో జరిగిన 2 క్రైమ్స్ అండ్ విజయనగరం డిస్ట్రిక్ట్లో జరిగిన ఒక క్రైమ్, ఈ 3 క్రైమ్స్ని కూడా డిటెక్ట్ చేశాము. ప్రాపర్టీ ఒఫెన్సెస్, ఈ 3 ప్రాపర్టీ ఒఫెన్సెస్ కలిపి 17 తులాస్ గోల్డ్ 12 lakhs worth recovery చేస్తాం జరిగింది. దీంట్లో ఇద్దరు అక్యూజ్ని కూడా అరెస్ట్ చేశాము. ఇద్దరు అక్యూజ్డ్ కూడా ఇంటర్ డిస్ట్రిక్ట్ క్రైమ్స్ చేస్తున్నారు. ఈ కేస్ డిటెక్షన్ మన క్లూస్ టీమ్ ఇంకా పరవాడ సిఐ గారు ఇంకా వాళ్ళ టీం చేసిన ఎఫర్ట్ వల్లే చేయగలిగాము. ఇలాంటి ఈ నేరాలు ఈయన ముందు కూడా చేశారు. మన పట్టుకున్న అక్యూజ్డ్ ఇద్దరు కూడా విశాఖపట్నం సిటీకి చెందిన వాళ్ళు. వీళ్ళిద్దరు ముందు కూడా ఇలాంటి ప్రాపర్టీ ఒఫెన్సెస్ చేశారు. Bike thefts and chain snatching cases ఉన్నాయి. సో ఇలాంటి నేరస్తులందరినీ ఎగ్జామిన్ చేస్తాం వల్ల ఇంకా మన క్లూస్ టీమ్ సపోర్ట్ వల్ల ఈ కేసు డిటెక్ట్ చేస్తాం జరిగింది. దీంట్లో 1 year అయిపోయిన తర్వాత కూడా రికవరీ చేస్తున్నందుకు I congratulate CI Paravada and his team. కొన్ని ప్రాపర్టీ ఏదైతే పోయిందో మొత్తం అంతాలో 80%, 3 కేసెస్ కలిపి 80% పైన రికవరీ చేశారు. ఇంకా ఫర్దర్ కూడా వాళ్ళని ఇంటర్గేట్ చేసి వెరిఫై చేస్తాం.
స్టీల్ ప్లాంట్ విధ్వంసాన్ని మోడీ ప్రభుత్వం నిలుపుదల చేసే విధంగా టీడీపీ జనసేన కూటమి కేంద్రంపై ఒత్తిడి తేవాలని సిపిఎం జగ్గునాయుడు విశాఖలో డిమాండ్ చేశారు.
దెబ్బతీసే చర్య ప్రధానంగా చేపట్టింది. స్టీల్ ప్లాంటు 21,000 మిలియన్ టన్నుల ఉత్పత్తి సామర్థ్యం కలది. కానీ రోజు కేవలం 5,000 టన్నులు మాత్రమే ఉత్పత్తి అవుతూ ఉంది. 3 బ్లాస్ట్ ఫర్నేసుల్లో ఇప్పటికే వాడు మూత వేశారు. ఈ రోజు నుంచి వాడు షట్ డౌన్ చేస్తున్నారు. 2 అయిపోతుంది. దీనికి కావాల్సినటువంటి ఇనుప ఖనిజం బొగ్గు సరఫరా కాకుండా కేంద్ర మోడీ ప్రభుత్వం ఆటంకాలు సృష్టిస్తూ ఉంది. అలాగే స్టీల్ ప్లాంట్ తాలూకా విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం 536.6 మెగావాట్లు. స్టీల్ ప్లాంట్ కావాల్సింది 315 మెగావాట్లు. మిగులు విద్యుత్తు ఉత్పత్తి చేసింది, బయటికి విక్రయించేది. కానీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం బొగ్గు ఇతర రా మెటీరియల్ సరఫరా కాకుండా అడ్డుకొని కేవలం 120 మెగావాట్ విద్యుత్ మాత్రమే ఉత్పత్తి అవుతుంది స్టీల్ ప్లాంట్లో. దీనివల్ల ప్రతి నెల ఏపీ ఈపీడీసీ దగ్గర స్టీల్ ప్లాంటు 45 నుంచి 80 కోట్ల వరకు అదనంగా డబ్బులు చెల్లించి విద్యుత్ కొనుక్కోవాల్సిన పరిస్థితి ఈరోజు వైజాగ్ స్టీల్ ప్లాంట్కి కేంద్ర ప్రభుత్వం కల్పించింది. స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేసిన వాడికి ఆనాడు కేంద్ర ప్రభుత్వం పెట్టిన పెట్టుబడి కేవలం 4,890 కోట్ల రూపాయలు. కానీ ఇంతవరకు స్టీల్ ప్లాంటు కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి డివిడెండ్లు పన్నుల రూపంలో 54,000 కోట్ల రూపాయలు చెల్లించింది. 3 లక్షల కోట్ల రూపాయల ఆస్తి ఈరోజు స్టీల్ ప్లాంటు కలిగి ఉంది. ఇటువంటి స్టీల్ ప్లాంట్ ఈరోజు ఆర్థిక ఇబ్బందుల్లో ఉందని చెప్పని మాకు కేవలం 10,000 కోట్ల రూపాయలు మా వర్కింగ్ క్యాపిటల్ ఇవ్వండి, మేము స్టీల్ ప్లాంట్ లాభాల బాట పట్టిస్తామని చెప్పని ఉద్యోగులు కార్మికులు అంటుంటే మోడీ ప్రభుత్వం ఖాతరు చేయడం లేదు. ఈరోజు ఆదాని, అంబానీ వంటి కార్పొరేట్ శక్తులకి గత ఏడాది 14.5 లక్షల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసింది. అట్లాంటిది 1,00,000 మంది ఉపాధి కల్పిస్తున్న వైజాగ్ స్టీల్ ప్లాంట్కి 10,000 కోట్ల రూపాయలు ఇవ్వడానికి చేతులు రావట్లేదు మోడీ ప్రభుత్వానికి. ఈ విధంగా ఆర్థికంగా దెబ్బతీస్తూ ఉంది. దేశంలో అన్ని ప్రభుత్వ ప్రైవేట్ పరిశ్రమలకి సొంత గనులు ఉన్నాయి. కేవలం స్టీల్ ప్లాంట్ మాత్రమే కేంద్రం సొంత గనులు ఇవ్వడం లేదు. దీనివల్ల ప్రతి టన్ను ఉత్పత్తికి స్టీల్ ప్లాంట్ 4,000 రూపాయలు అదనంగా ఖర్చు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ప్రధానంగా నష్టాలకి ఇది ఒక ప్రధానమైనటువంటి కారణం. ఈ విధంగా వివక్షత చూపిస్తూ ఉంది. స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు 19,000 మంది, దాన్ని ఈరోజు 12,700 మందికి కుదించారు. రిక్రూట్మెంట్ చేయట్లేదు, ఖాళీలు భర్తీ చేయడం లేదు. పైపెచ్చు రేపు 2025 డిసెంబర్ నాటికి దాదాపు 1,400 మంది రిటైర్ అయిపోతారు. ఇది చాలదన్నట్టు కేంద్ర ప్రభుత్వం 2,500 మందిని వీఆర్ఎస్ పేరు మీద బయటకు నెట్టాలని ప్రయత్నం చేస్తూ ఉంది. దీంతో పాటు నైపుణ్యత పేరు మీద ఛత్తీస్గఢ్లోని నైర్నార్ కంపెనీకి 500 మందిని ఇక్కడి నుంచి బదిలీ చేయడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంది. అంటే దాదాపు 19,000 మంది ఉండాల్సినటువంటి స్టీల్ ప్లాంట్లో 8,001 మందికి కుదించి స్టీల్ ప్లాంట్ చావుదెబ్బ తీయడం కోసం కేంద్రంలో మోడీ ప్రభుత్వం ఒడిగట్టింది. జీతాల సమస్య, ఆఫీసర్లకు ఇప్పటికే 30% తమ జీతాలు కోత విధించారు. పర్మనెంట్ ఎంప్లాయీస్కి నెలలో ఒకసారి జీతాలు, 2 సార్లు 3 సార్లు జీతాలు ఇస్తున్నారు. నూతన వేతన ఒప్పందం అమలు చేయడం లేదు. కాంట్రాక్ట్ కార్మికులు నెల నుంచి 4 నెలల వరకు జీతాలు చెల్లించడం లేదు. కాంట్రాక్ట్ బిల్లు ఇవ్వడం లేదు. ఏ ఉద్యోగులు కార్మికులైతే సంస్థ ఉత్పత్తిలో కీలక పాత్ర పోషిస్తున్నారో ఆ ఉద్యోగులు ఆర్థికంగా దెబ్బతీసి, ఆర్థికంగా ఎండగొట్టి వారి కుటుంబాలు కూడా ఇబ్బందులు పాలు చేసి స్టీల్ ప్లాంట్ని ఈరోజు ధ్వంసం చేయడం కోసం కేంద్రంలో మోడీ ప్రభుత్వం కంకణం కట్టుకుంది. ఈ క్రమంలోనే జూలై 11వ తేదీన కేంద్ర ఉక్కు మరియు భారీ పరిశ్రమల శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామి గారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పర్యటన చేశారు.
అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో వైసీపీ ప్రభుత్వంలో 55 లక్షల నిధులతో మంజూరైన బాక్సింగ్ ఇండోరియం స్టేడియం నర్సీపట్నంలో నిర్మించాలని అనకాపల్లి జిల్లా కలెక్టర్ని కోరిన మాజీ శాసనసభ్యులు పెంట్ల ఉమాశంకర్ గణేష్.
అందరికీ నమస్కారం అండి. నర్సీపట్నంలో బాక్సింగ్, ఉషు, టైక్వాండో సంబంధించి మరి ఎంతోమంది క్రీడాకారులు, మన నర్సీపట్నం సంబంధించిన క్రీడాకారులు మరి జాతీయ స్థాయిలో కానీ అంతర్జాతీయ స్థాయిలో కానీ మరి ఎన్నో మెడల్స్ సాధించిన సంగతి మనందరికీ తెలుసు. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా బ్రహ్మాండమైన కోచ్లు కూడా ఇక్కడ ఉన్నారు. ఎంతోమంది మరి చాలామంది క్రీడాకారులు అందరూ కూడా ట్రైనింగ్ అవ్వడం కూడా జరుగుతుంది. మరి వీరందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని గత ప్రభుత్వంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు అప్పుడున్న జిల్లా కలెక్టర్ గారిని వీరందరి తరపున మరి కోరడం జరిగింది. ఏంటంటే ఇక్కడ బాక్సింగ్ ఇండోర్ స్టేడియం కావాలని చెప్పి, మరి అక్కడ బాక్సింగ్ రింగు కూడా కావాలని చెప్పి వారిని కోరడం జరిగింది. మా కోరిక మేరకు అప్పటి కలెక్టర్ గారు ఏం చేశారంటే 31/12/2023 తారీఖున boxing indoor stadium, boxing ring నిర్మాణం కొరకు 55,39,570 రూపాయలు శాంక్షన్ చేస్తూ జిల్లా స్పోర్ట్స్ అథారిటీ అనకాపల్లి వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అంటే సుమారుగా 55,39,570 రూపాయలు శాంక్షన్ చేశారు అప్పుడు కలెక్టర్ గారు. దానిపైన మరి 26/1/2024 తారీఖున మరి ఏదైతే 55 లక్షలు ఉందో దాని మీద టెండర్ కూడా నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. నోటిఫికేషన్ ఇచ్చారు. టెండర్ ఫైనలైజ్ కూడా 1/2/2024న టెండర్ కూడా ఫైనలైజ్ చేయడం జరిగింది. మరి దానికి సంబంధించి ముఖ్యంగా అప్పటికే 6/1/2024 తారీఖున మరి జిల్లా స్పోర్ట్స్ అథారిటీ అనకాపల్లి వారు నర్సీపట్నం మున్సిపాలిటీలో మరి 6.5 సెంట్లు కావాలని చెప్పి మరి మున్సిపల్ కమిషనర్ గారికి ఓ లెటర్ కూడా పెట్టడం జరిగింది. ఆ లెటర్ మీద మరి ఇక్కడున్న మున్సిపల్ కౌన్సిలర్స్ అందరూ కూడా మరి 2/2/2024 తారీఖున ఓ తీర్మానాన్ని కూడా 6.5 సెంట్లు ఇస్తూ ఓ తీర్మానం చేశారు. ఈ తీర్మానం అయిన తర్వాత ఏదైతే టెండర్ అయిందో ఆ కాంట్రాక్టర్ వచ్చి అక్కడ పనులు కూడా ప్రారంభించడం జరిగింది. అయితే ఈలోపు ప్రభుత్వం మారిన తర్వాత అవన్నీ కూడా నిలుపుదల చేస్తున్నట్టుగా పత్రికలు కూడా రావడం జరిగింది. నిన్న మొన్న కూడా మరి జిల్లా కలెక్టర్ గారు ఇక్కడున్న 55 లక్షల నిధుల్ని వేరే నియోజకవర్గాలకి పంపిస్తున్నట్టుగా కూడా వార్తలు రావడం జరిగింది. ఈరోజు చూస్తే ఈరోజు పేపర్లో కూడా బాక్సింగ్ రింగ్కు బ్రేకులు అని చెప్పి కూడా ఈరోజు ఒక పత్రికలో కూడా రావడం జరిగింది. అయితే మేము దీనిపై మరి జిల్లా కలెక్టర్ గారికి ఒక లేఖను కూడా మనం ఈరోజు పంపించడం జరిగింది ఇప్పటికే. అయితే మేము కోరేది ఏంటంటే జిల్లా కలెక్టర్ గారిని ఇక్కడ కొన్ని సంవత్సరాల నుంచి కూడా బ్రహ్మాండంగా మరి పెద్ద స్థాయిలో ఎంతోమంది క్రీడాకారులు అందరూ కూడా మెడల్ సాధిస్తున్నారు. కాబట్టి మేము ఏదైతే అప్పుడు 55 లక్షల రూపాయలు అప్పుడు అప్పుడున్న జిల్లా కలెక్టర్ గారు ఇచ్చారో దాన్ని మళ్ళీ మాకే ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం. ఒకవేళ ఏదైతే సైట్ ఫైనల్ చేశారో దానిపై అభ్యంతరాలు ఉంటే అది పక్కన పెట్టి వేరే దగ్గర ఇక్కడే నర్సీపట్నంలోనే వేరే స్థలాన్ని ఇచ్చి మరి మాకు ఇక్కడ ఉన్న క్రీడాకారులందరి దగ్గర కూడా మంచి జరిగే విధంగా మీరు చేయాలని చెప్పి జిల్లా కలెక్టర్ గారిని కోరుతున్నాను. ఒకవేళ లేని పక్షంలో మీరు వేరే ఇక్కడ ఏదైతే శాంక్షన్ చేసామో గత ప్రభుత్వంలో మేము 55 లక్షల రూపాయలు వేరే చోటకి కానీ వేరే ప్రాంతానికి కానీ వేరే నియోజకవర్గానికి కానీ మరి శాంక్షన్ చేసినట్లయితే మీ ఎట్టి బస్సులో కూడా మరి హైకోర్టు వారిని ఆశ్రయిస్తామని చెప్పి మరి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. మాకు నమ్మకం ఉంది జిల్లా కలెక్టర్ గారి మీద. మరి ఎట్టి బస్సులో కలెక్టర్ గారు మరి దయవించి మాకు ఏదైతే శాంక్షన్ చేశారో దాన్ని మళ్ళీ ఇక్కడ పునరావృతం చేసి ఇక్కడ మా క్రీడాకారులను ఆదుకోవాలని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తూ నమస్కారాలు తెలుపుకున్నాను. నమస్తే.
తెలంగాణ దరఖాస్తు చేసిన 4 కాలేజీలకు పర్మిషన్ ఇవ్వాలని ఆదేశించిన మంత్రి దామోదర్ రాజనరసింహ.
ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ యువతకు, ప్రజలకు 8 కొత్త మెడికల్ కాలేజీలు మంజూరైనాయి. గతంలో ఎన్ఎంసీకి అప్పీల్ చేసుకున్నాం. ఏప్రిల్లో ఎన్ఎంసీ షోకాస్లు, ఈ 8 కాలేజీకి సంబంధించిన షోకాస్లు జారీ చేసింది. జూన్లో ఎన్ఎంసీ ఇన్స్పెక్షన్ చేసింది, ఫిజికల్ ఇన్స్పెక్షన్. ఆ తర్వాత మారిన నామ్స్, ఎన్ఎంసీ నామ్స్ కు అనుగుణంగా ఉండాలి అనే ఉద్దేశంతో అసంతృప్తిని వ్యక్తం చేసింది. కానీ తెలంగాణ ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుని ఫస్ట్ అప్పీల్ ఎన్ఎంసీ చేస్తే 4 కాలేజీలు మంజూరైనాయి. ఆ తర్వాత రెండో అప్పీల్లో హెల్త్ మినిస్ట్రీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి అప్పీల్ చేసుకుంటే ఈరోజు మనకి ఇంకా 4 మెడికల్ కాలేజీలు మంజూరైనాయి. ప్రత్యేకంగా హెల్త్ డిపార్ట్మెంట్ అధికారులకు కానీ మొన్న జరిగిన జనరల్ ట్రాన్స్ఫర్స్, ప్రమోషన్స్, దీనివల్ల ఈ కొత్త 8 కాలేజీలలో హెచ్ఆర్ని మేము నింపడం జరిగింది. ఇన్ఫ్రాస్ట్రక్చరే కానీ, ఎక్విప్మెంటే కానీ, హెచ్ఆర్ ఇవన్నీ కూడా ఎన్ఎంసి నామ్స్కు అనుగుణంగా చర్యలు తీసుకోవడం జరిగింది. దానివల్ల ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి కొత్తగా 8 మెడికల్ కాలేజీలు, అంటే 400 సీట్లు, ప్రతి మెడికల్ కాలేజీలో 50 సీట్ల ఇంటేక్ తోటి మనకు కాలేజ్ మంజూరైంది. ఒక్కొక్క హాస్పిటల్ 220 పడకల హాస్పిటల్, దానికి అనుగుణంగా ఈరోజు మనం పూర్తిగా మన మెడికల్ కాలేజ్ ప్రభుత్వ పరంగా గతంలో 3690 మెడికల్ సీట్లుంటే ఈరోజు 4090 సీట్లు ప్రభుత్వ కళాశాలలో మనకు ఇంటేక్ పెరిగింది. మరొక్కసారి ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు. ప్రజలకు ఈ శుభవార్త తెలియజేస్తున్నాను. Thank you.
Ramappa దేవాలయానికి గొప్ప చరిత్ర ఉంది అన్న మంత్రి సీతక్క.
అనేటువంటి దాని మీద, అంటే ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాదేమో ఒక ప్రాపర్టీ బౌండరీ ఒక లిమిట్ వరకు ఉంటుంది. దాని తర్వాత రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూమి అంతా ఉంది. దాని తర్వాత మనకి రెండు గుట్టలు, వరాల గుట్ట, వాన గుట్ట అని, తర్వాత రామప్ప చెరువు, తర్వాత ఇంకా ట్యాంక్ బండి మీద రామప్ప బండి మీద ఒక 4 గుళ్ళు అవి ఉన్నాయి. మనకి రామప్ప దేవాలయానికి వెనకలే కూడా ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో ఆల్రెడీ నిర్వహణ ఉన్నప్పటికీ కూడా అవి ప్రాపర్టీ బౌండరీలో డిఫైన్ చేయకపోవడం వల్ల దాన్ని ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా పరిధిలోకి తీసుకువస్తూ బౌండరీ డిఫైన్ చేసి ఇవ్వమని చెప్పేసి 2021లోనే అడగడం జరిగింది. కాకపోతే మనం 2022లో సమాధానం చెప్పినప్పుడు already
I will try to get the updates.
But this ASI, I agree, ASI need not fund this. But Department of Culture has fund on this. Department of Culture should fund it.
Yes, but I can only sure.
Yeah. ASI should recommend, Department of Culture should fund it. I agree with you, ASI, your own money, you don't have salaries, you don't have repair, how do you give this? It's a commitment of UNESCO. So Culture Ministry should give it.
We'll follow it. Yeah, I will update.
ఇప్పుడు అది కూడా మన same thing we have adopted in our Thousand Pillar Temple Kalyan ma'am Ashok. So we have studied for 19 years. I have designed the foundations for Thousand Pillar Temple in consultation with my students from NIT. And we have not only strengthened the foundations, we have also introduced granular piles into it. So finally, we have completed the foundations without using cement, iron and concrete. And the structure
పరిశీలించిన తర్వాత దాంట్లో చెప్పింది అంటే మొట్టమొదటిది, they welcomes the establishment of the Telangana Provincial Committee, that is our state level committee, which is having now fifth meeting now, and the Palampet Special Area Development Authority, and the clarification of the roles of other institutions in the management of the property. So they have appreciated, మనం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని దాన్ని అభినందిస్తూ దీంట్లో మెన్షన్ చేశారు. ఇంకొకటి, welcomes the revise.
Arikapudi Gandhi BRS కండువా కప్పుకోవాలి లేదా రాజీనామా చేయాలి అని ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి డిమాండ్ చేశారు.
ఇలాగా పూటకొక పార్టీ, పూటకో నిమిషం మారే బ్రోకర్వి నువ్వు. ఎలా కంచెలేసి ఇవాళ మీరు నన్ను ఆపిర్రు, పర్వాలేదు. యావత్ తెలంగాణ ప్రజలు మొత్తం కూడా చూస్తూ ఉన్నారు. ఇవాళ మీరు బీఆర్ఎస్ పార్టీయా కాదా అనేది మొత్తం ప్రజలు చూస్తూ ఉన్నారు. మీరు వాడే భాష శేరిలింగంపల్లి ప్రజలు మొత్తం కూడా చూస్తూ ఉన్నారు. ఇంకోటి కూడా చెప్తున్నా మిస్టర్ గాంధీ గారు, నేను ప్యూర్ తెలంగాణ గడ్డ మీద పుట్టిన బిడ్డని. ఏడ్నుంచో వచ్చి మాకు మా గడ్డ మీద కూర్చొని నువ్వు సవాల్ విసిరితే చూసుకుంటా ఊకోనికే ఈడ భయపడతామనుకున్నావా ఏంది బిడ్డ? ఇవాళ కేసీఆర్ గారి నాయకత్వంలో నిన్న నేను పొద్దున్నే కేటీఆర్ గారితోని హరీష్ రావు గారితోని ఫోన్ మాట్లాడి పర్మిషన్ తీసుకొని మరీ చెప్తా ఉన్నాను. రేపు పొద్దున 11 గంటలకి, రేపు పొద్దున 11 గంటలకి మా మేడ్చల్ జిల్లా పార్టీ ఆఫీస్ శంభీపూర్ రాజు గారి నాయకత్వంలో ఆడి నుంచి మేమందరం కలిసి వేలాది మంది కార్యకర్తలు అందరం కూడా మన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే గాంధీ గారి ఇంటికి పోదామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రేపు దయచేసి కోరుతా ఉన్నాను, బీఆర్ఎస్ పార్టీ ప్రతి కార్యకర్త, జీహెచ్ఎంసీలో ఉన్న ప్రతి కార్యకర్త, ఇలా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఉన్న ప్రతి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త రేపు అందరం కలిసి 11 గంటలకి గాంధీ గారి ఇంట్లోకి ఖచ్చితంగా రేపు పోదాము. ఆడ బ్రేక్ఫాస్ట్ తిందాము, ఆడ లంచ్ తిందాము. గాంధీ గారు కండువ కప్పుకున్న తర్వాత గాంధీ గారిని తీసుకొని తెలంగాణ భవన్కి పోయి ప్రెస్ మీట్ పెట్టి అక్కడి నుంచి గాంధీ గారిని కేసీఆర్ గారి దగ్గరికి తీసుకొని పోదాం. స్వాగతం పలుకుదాం, స్వాగతం పలుకుదాం. దయచేసి కేసీఆర్ గారి మీద ఉన్న అభిమానం ఉన్న ప్రతి కార్యకర్త, కేటీఆర్ గారి మీద అభిమానం ఉన్న ప్రతి కార్యకర్త, హరీష్ రావు గారి మీద అభిమానం ఉన్న ప్రతి కార్యకర్త అందరం కూడా పెద్ద ఎత్తున రేపాడికి పోదామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రేపు 11 గంటలకి ఖచ్చితంగా 11 o'clockకి మేము రేపు శంభీపూర్ రాజు మన మేడ్చల్ పార్టీ ఆఫీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతాం. ఆయన ఇల్లు అదే జిల్లా కిందికి వస్తుంది, ఆడికే పోదాం. ఆడి నుంచి అందరం కలిసి ఆ ఇంటికి పోయి స్వాగతం పలుకుదాం. మళ్ళీ ఏమంటాడు, బీఆర్ఎస్ పార్టీతో ఆయనకు పంచాయతీ కాదట, కౌశిక్ రెడ్డితోనే ఆయనకు పంచాయతీ అట. నీకు నాకేమైనా భూమి తగాదాలు ఉన్నాయా? నీకు నాకేమైనా అన్నదమ్ముల పంచాయతీలు ఉన్నాయా? ఎస్, నేను అడిగింది ఏంది, నువ్వు చెప్పే జవాబేంటిది, నువ్వు మాట్లాడేది ఏంటిది?
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.